Welcome to global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సిరి సంపదలు, సౌభాగ్యము, సంతానము, దైన సాహసాలు, విజయానికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మి. సకల లోకాలకు ఐశ్వర్య ప్రదాయిని. ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా రెండు చేతులతో కమలాలు ధరించి అభయ వరద ముద్రితో క్షీరాబ్ది పుత్రికై ఈ తల్లిని భక్తులు దర్శనమిస్తా దర్శనమిస్తా భక్తులకు దర్శనమిస్తారు. డోలాసురుడని రాక్షసుని సంహరించి లోకాలకు శాంతి ప్రసాదించింది. త్రిపు త్రిపురాంతయంలో ఈమె మధ్య శక్తి. ఏ ఏ దేవి సర్వ సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత. సకల జీవులలో లక్ష్మీ రూపంలో ఈ తల్లి కొలువై ఉంటుందని చండీ సప్తశతి చెప్తుంది. ఋగ్వేదం పదో మండలంలోనే శ్రీ సూక్తము ఈ తల్లి వైభవాన్ని కీర్తిస్తుంది. అగ్ని, మత్స్య పురాణాలలో ఈమె ఆకృతి, శిల్ప నిర్మాణాలు నియమాలు వెల్లడిస్తాయి. అష్టలక్ష్ములకు ఈమె అధిష్టానాత్రి. ఈ తల్లి ఉపా ఉపాసన ద్వారా లౌకిక సంపదలకు సంపదలతో పాటు అలౌకికమైన మోక్ష సంపద కూడా లభిస్తుంది. ఈమె శీఘ్ర ప్రదాయిని. శ్రీ సూక్త.